ఎందుకంటే
ఇప్పుడు ఇంకేం చెబుతాం?
అదే.
ఒక వారం పోతే ఇంకేముంది పెడతాడు.
ఉమ్,
పోదాడు పోదాడు. అసలు ఇన్ని రోజుల నుంచి ఎవడైనా ఆపుకుంటా అంటే చెప్పు.
అదే మరి.
ఏం లేదు, మనలాగా జనవరి దాకా ఆగుతాయి అని.
Welcome back to Bammagari Muchatlu. నిమ్మకాయలు కోయటానికి ఇది మూడో రోజు అండి కాయలు కోయటం మొదలుపెట్టి. కూలీలు రాలేదు ఇంకా. హాయ్ అండి, బాయ్. నిమ్మకాయలు కోస్తున్నాం. సన్నకాయ ఉందిలే వీళ్ళకి, ఒక రకంగా బాగానే ఉంది. మార్చిలో బాగా వస్తాయి,
ఆ?
మార్చిలో బాగానే వస్తాయి వీళ్ళకి. అయితే చెప్పులేసుకుని నేను మన మన బిట్లో పెట్టి ఒక చెట్టు కాయ అటు కోసినట్టుగా అటు పెట్టుకుంటా.
వాళ్ళు వస్తారు,
ఆహా, అక్కడ నేను అక్కడే ఉంటాను. ఆ స్టాండ్ పెట్టి అక్కడ పెడతాను.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళు వచ్చినాక వెళ్తగానే ఇప్పుడు పెడదగానే కానీ
ఇప్పుడు పెట్టేసాను. అయితే ఊరికే ఈ చెట్లలో పెట్టి పెట్టింది తీసుకెళ్ళి అప్పుడు అక్కడ పెడతా.
ఇక్కడ పెడితే పెట్టావు. అదే నేను చెప్పేది.
వాళ్ళకి వద్దంటున్నారు కాబట్టి నాకే పెట్టుకుంటా.
నువ్వు పరుసు అవి జాగ్రత్త.
పర్సు నా దగ్గరే ఉంది. ఇప్పుడు కొంత పూత కూడా వస్తుంది కొన్నిటికి.
అదేగా చెప్పేది.
మరి అవి వచ్చినాయో లేదో కానీ.
అటైతే మన తోటలో పెట్టొత్తాలి ఉండి స్టాండ్. కాయలు కోస్తున్నాం అండి, నిమ్మకాయలు కోస్తున్నాం.
నిమ్మ తోటలో కాయలు కొట్టడానికి వచ్చామండి. వాళ్ళు కూడా వాళ్ళకి మూడో రోజు అనమాట కాయలు మొదలుపెట్టి.
ఇప్పుడే వచ్చారండి కూలాళ్ళు కాయలు కోయటానికి. ఆటో వచ్చింది. మహారాజు
పక్కింట్లో కూడా వచ్చానమ్మా, పక్కింట్లో కూడా వచ్చాను, ఎక్కువ వేసుకోలేదు. తీసుకోమ్మా పాప.
ఎవరొకరు ముందుకు అందరూ ఎర్రగడ్డ.
మూతలు అందేది బాబు నాకు.
అమ్మా
గుడ్డ ఉన్నారు.
ఏమి
ఏందో చూపియాలంట.
చూపియాలా?
ఉండు, అందరూ ఉండండి, నేను బిస్కెట్ ఇస్తా.
నువ్వు ఆపింది.
నేను కాదమ్మా,
అంగే గుడికి వచ్చి అంగే
చూడదాలేవా?
బాబాయ్ బాబాయ్ చెప్తాను.
ఈలోపు నేను మీరు జనం పడతారని పడకుండా పెట్టుకున్నామని అక్కడ ఒక వీడియో
తెలుగు
పెట్టుకొని వచ్చానమ్మా నేను.
बोल के
మర్చిపోయి కొరవకే కదా, నేను ఇంకా అటు చూపిస్తాను అంటున్నా.
बोले के पड़ते
పొలం ఉంది కదా, కొరవకే ఇంకా ఆయన చూపించేదే ఉంది.
हाँ కొరవకి
నేను ఇక్కడ ఉండకుండా అటు పోవాలని.
రండమ్మా.
కాదమ్మా, కొరవల్లో దోట్లానే ఉన్నాయి.
అమ్మా, నిన్నటి కొరవ కోసుకుని వచ్చి ఇటు కొయ్యాలి రండమ్మా.
కొరవ పోసుకొని మరి ఇంకెందుకు ఆపిండ్రు మాకు?
నేను తిక్కబుద్ధి ఇటు అనుకుని బాబాయ్ చూపిస్తాడు.
उसे पढ़ना को
అమ్మో, నువ్వెందుకు ఆయన నిలిచేది? నువ్వు
కాలే, నేను ఈ తోటలో ఇవ్వాలనే లెక్కలో చదువుతున్నా.
నువ్వన్నీ చెబుతావు లేపా, నీకన్నీ ఏందమ్మా నాకు అర్థం కాదు.
అందుకు ఆగిపోయాను.
అమ్మా, మనం ఇది అయిపోయినాక అది అక్కడి నుంచి పట్టుకోవాలి. అటు పక్క కాయ బాగుంది. నేను నేను పట్టేస్తాక మిమ్మల్ని ఆ తోటల మధ్యలో వదిలిపెట్టండి, మళ్ళీ దారి తీసుకుని వచ్చి చూద్దాం.
ఇక్కడ పెట్టాలి, మీరెవరు పడకుండా ఇక్కడ పెట్టుకొని తీసేసి వస్తా.
ఇది.
पट्टा बिछाइए
వేసి వస్తున్నారమ్మా పట్ట? సరే సరే. అందరూ మా మొఖాలు పడకూడదు మా మొఖాలు పడకూడదు అంటున్నారని నేను ఇక్కడ పెట్టుకున్నాను. అది అయిపోయి నాకు తీసేసుకుని అటు వస్తా. వీడియో పెట్టుకున్నా ఇక్కడ నాది. ఇది అయిపోగానే వచ్చేస్తా, నేను చూపించుకుంటా, నాది నేను కాయలు కోసుకుంటా అట్ట అట్టట్ట.
పడితే ఏమైంది? ఏమైంది పడితే?
అసలు అందరు కావాలని కొంతమంది పడుతుంటే వీళ్ళేందో ఆ మాట అన్నారుగా, ఎందుకు మనకు ఎందుకు అంత బాధ వచ్చింది, వద్దన్న వాళ్ళని కావాలన్న వాళ్ళని తీయటానికే టైం చాలట్లే.
ఆ, ఏం కాదు పడితే. ఉమ్. ఉమ్, పడితే ఏమైంది?
డ్యాన్సులు వేసి భార్యాభర్తలు ఇద్దరు డ్యాన్సులు వేసి సంపాదిస్తున్నారు బోళ్ళు.
ఉమ్.
ఇద్దరు ఇష్టమయ్యి వాళ్ళిద్దరు ఇంట్లో చేసుకుంటుంటారు, వాటికి డబ్బులు వస్తున్నాయి వాళ్ళకి బాగా.
ఉమ్. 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 నాకు తెలియదు వీళ్ళకి. ఇప్పుడు ఏమి పడిద్ది దాంట్లో?
నేను పడతా ఇక్కడ, మన మాటలు మన ఇద్దరు మాటలు కూడా చక్కగా పడతాయి.
పడతావా? ఆహా. మనం కానరేమో ఆ పక్క పోతే
ఇక్కడ ఇక్కడ ఉంటే కానొస్తావు, ఇక్కడి నుంచే కానొస్తావు.
అటు కానరా? అటు ఆ పక్కకి
ఇటు ఇటు కనపడటానికి నేను ఇటు పెట్టేది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ
కాదమ్మా, ఇప్పుడు నిన్ను ఆ పక్క నిన్ను చూడొచ్చా అంటున్నా.
నన్ను చూడు చెల్లి చూడు, నేను ఇక్కడే ఉంటా చూడు, మరి నేను ఉండాను లేదా
ఉమ్, కనపడుతున్నాను.
అట్లా అనమాట.
ఉమ్, బాగా కనపడుతున్నాను. అవును, ఏమంది లేదు,
వీళ్ళు తెలియక అంటున్నారు ఇవాళ, ఇది తప్పు లేదు.
ఇది తప్పేం లేదు.
చాలామంది దేశం మీద మహామహా వాళ్ళు, నేనేంది నాకంటే ఎంతో ఉన్నతమైన వాళ్ళు ఎంతో ఉన్నాళ్ళు దిగారు దీంట్లోకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం మనం కష్టపడుతున్నాం, మనకి చేతని టాలెంట్ చూపించుకుంటున్నాం, డబ్బులు తీసుకుంటున్నాం, అది దానివల్ల తప్పు ఏమీ లేదు.
అవును.
తెలియని వాళ్ళు కొంచెం అట్ట అవుతున్నారు, ఇంకెంతకంటే ఏం లేదు.
ఉమ్,
చాదస్తు వాళ్ళు ఇంట్లో కోపిస్తాళ్ళు మొగాళ్ళు, వాళ్ళు ఎన్ని చేసినా తప్పు లేదు, తాగొచ్చినా తప్పు లేదు.
ఉమ్.
వీళ్ళు ఏదన్నా మగాళ్ళతో మాట్లాడినా మొఖాలు చూపించినా ఏముంది, మొఖాలు చూపిస్తే ఏమైద్ది, ఫలానా అమ్మాయి అని చూసుకుంటారు.
ఏముంది మొఖం చెప్పింది ఏం కాదు. ఇప్పుడు ఇవన్నీ పైకి పోతాయా?
దేశం అంతా వెళ్ళిపోతాయి వీడియోలు, టీవీ యూట్యూబ్లో మొత్తం.
ఉహుం.
నాకు ఇప్పుడు దేశం మొత్తం మీద ఎంతమంది వస్తాయి, నేను అవి కూడా చూస్తుంటే వాళ్ళని చూసి కొంత నేర్చుకోవచ్చు మనం కూడా కొన్ని అట్లా.
ఉమ్. ఉమ్. అవును. ఇప్పుడు ఆ కొరవ వచ్చి అక్కడికేనా?
అటే కొరవకి పోయారు వాళ్ళు. తర్వాత అంటే ఇటు ఆ కాస్త అయిపోతే అటు అటు మూల బాగా పండిపోయింది, అంటే ఇటు కొద్దిగా పండలేదులే, ఆగి ఏమన్నా ఉంటే ఆపుకుంటా కోసుకోవడమే.
ఉహుం. ఇది ఇటా? ఉమ్. ఉమ్. ఉమ్.
నీకు క్రొవ ఆ లెక్కన నువ్వు ఈ మాట అన్నావంటే నువ్వు పర్వాలే, కొద్దిగా నువ్వు కొంచెం తెలుసుకున్నావు. తెలిసిన వాళ్ళు ఎవరు ఆ మాట అంటలా.
ఏం కాదులే, ఏమైతే ఇదేం తప్పు పని చేస్తే
ఇప్పుడు ఆ బస్తాల కాడ మా బస్తాలు కనపడేటప్పుడు వాళ్ళ ముఖాలు కూడా కనపడట్లేదు, ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరు క్రియేట్ చేసేవాళ్ళు, అట్లా తిరిగి కొడుతున్నారు అంతే, ముఖాలు కూడా కనపట్లా అంతే కదా.
తప్పు చేస్తే అనుకో, ఇదేం తప్పు ఏం
నేను అదే అంది, రెండు తప్పులు చేయకుండా ఏ చేసిన ఇబ్బంది లేదు అని.
ఏం చేస్తే ఏం కాదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.